మా లోకైక మాత దత్తాత్రేయ మహాప్రభుకి యొక్క పర్వదినాన శివత్త ప్రభుత్త అమ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక మా లోకైక మాత గణగడియే అమ్మ యొక్క మహాసంకల్పం కలిసే లోక కళ్యాణార్థం అమ్మా లోకైక మాత దత్త ప్రభుత్వ తల్లి బాల్య రూపంలో కొలుతున్న త్రిదళ శక్తి స్వరూపిణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి లంబోదరి మాత తల్లి అమ్మా లోకైక మాత పాయి మాం గౌరీ పాయి మాం గౌరీ పాయి మాం పాయి మాం పాయి మాం అమ్మా లంబోదరి మాత కావాయి మాతం తరపమతం కావాయి మాతం సమర్పయామి. బ్రహ్మ విష్ణు మహేశ్వర రుద్ర ఆవాయ మాతం సమర్పయామి. అమ్మా లోకైక మాత మహాలక్ష్మి మాత మహాప్రభు ఆవాయ మాతం సమర్పయామి. అమ్మా లోకైక మాత మహాచండి మహాచాముండి మహాకాళికా స్వరూపిణి ఆవాయ మాతం సమర్పయామి. అమ్మా లోకైక మాత అమ్మా భవన మహాశివాని అమ్మా లోకైక మాత లంబోదరి మాత త్రిలోకం ఉగ్ర స్వరూపిణి నవదుర్గా స్వరూపిణి దాస్తా శక్తిపీఠ వాసిని అమ్మ అష్టలక్ష్ములందరికీ ఆవాయ మాతం సమర్పయామి. అమ్మ కళాత్మక పరమాత తల్లి అమ్మా లోకైక మాత శివత బ్రహ్మ మాత ఆవాయ మాతం సమర్పయామి. అమ్మా లోకైక మాత ద్వారపాలక రూపేణ పంచముఖాల ద్వారముఖి అమ్మా లోకైక మాత ఆవాహయామి ఆసనం సమర్పయామి. ద్వారపాలక ప్రధాన ద్వారపాలక రూపేణ తలమా పాతాళ భైరవి పాతాళ భైరవికి అమ్మ కూర్మ అవతారానికి శక్తి స్వరూపిణి నందీశ్వరుడు ఆవాహయామి ఆసనం సమర్పయామి. పేరు పేరు తల్లి సూర్యచంద్రులు పంచభూతాలకు ఆవాహయామి ఆసనం సమర్పయామి. అమ్మా లోకైక మాత యక్ష కిన్నర కింపురుష గంధర్వతల ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఋషులు మునులు పుంగవులు కావాలు సంతులు సన్యాసులు అఘోరలాదే కల్పిత పశు మహారాజు యోగి మహర్షులు యోగి పురుషులు పుణ్యస్త్రీలు పుణ్యపురుషులు సజ్జనులు గుజ్జనులు పేరు పేరు ఆవాహయామి ఆసనం సమర్పయామి. అమ్మా లోకైక మాత మా భవని మా శివాని అమ్మా లోకైక మాత మా భవని మా శివాని నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే విధంగా మా లోకైక మాత అమ్మ మూడు లోకాలు సప్త లోకాలు 14 బ్రహ్మాండాలే పరదేవతా స్వరూపిణి ఛత్రి కామధేను కల్పవృక్షం ఆదిశేషుడు ధ్వరదత్తులతో సుధా సముద్రవాసిని మణిదీపాంతకాంతులతో కోటి సూర్య సమప్ర కామేశ్వరుతో కామేశ్వరి తల్లి రాజమాత తల్లి రాజగ్ని మాత తల్లి భువనేశ్వరి మాత ఓం శ్రీ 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 కలియుగనాది పరాశుడు ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఆహ్వానాంతరం మా లోకైక మాత మా భవన మా శివాని మా భవన మా శివాని మా లోకైక మాత పాయి మాం గౌరీ పాయి మాం పాయి మాం పాయి మాం పాయి మాం. గంగే చ యమునే చ గోదావరి చ సింధు నర్మదా క్షిప్రా నది మందాకిని భారతీ శక్తిపీఠ అమ్మా లోకైక మాత మా భవన మా శివాని అమ్మ కనకాపురంలోని త్రివేణి సంగమతులావాయ మాతరం సమర్పయామి. శ్రీశైల పాతాళ గంగతులావాయ మాతరం సమర్పయామి. అమ్మ లోకైక మాత శబరిగిరీశ అయ్యప్ప పంపా నదులావాయ మాతరం సమర్పయామి. నైమిషారణ్యంలో గల మా గోమతి నది చక్రతీర్థ నదులావాయ మాతరం సమర్పయామి. అయోధ్యలో గల సరయు నదులావాయ మాతరం సమర్పయామి. సమస్త శక్తిపీఠాల జ్యోతిర్లింగాల నది జలాలు, మహా నదులు, నదములు, అమ్మా లోకైక మాత సముద్రాలు, మహాసముద్రాలు అందరికీ ఆవాహయామి. ఆసనం సమర్పయామి. అమ్మ ఆగమనానంతరం ఈ యొక్క అమ్మ లోకైక మాత ఈ యొక్క అమ్మ పండుగ చేసేవారికి అమ్మ లోకైక మాత ఈ యొక్క ధర్మ కార్యక్రమం నిర్వహించే శుద్ధోదక స్నానం కరిష్యే. అమ్మ లోకైక మాత పాయి మాం గౌరీ, పాయి మాం, పాయి మాం, పాయి మాం, పాయి మాం, పాయి మాం. తల్లి పల్లకీ సేవలో రక్తం సేవలో కూర్చున్న మహాశక్తులు తల్లి ఆమా శుద్ధోదక స్నానం కరిష్యే. శుద్ధోదక స్నానాంతరం అమ్మా లోకైక మాత నారికేలాభిషేకానంతరం గంగా స్నానం కరిష్యే. గంగా స్నానానంతరం అమ్మా లోకైక మాత అమ్మా భవనమా శివాని అమ్మా లోకైక మాత పాయి మాం గౌరీ పాయి మాం పాయి మాం పాయి మాం సుగంధ పరిమళ ద్రవ్యాన్ సమర్పయామి. అమ్మా లోకైక మాత పాయి మాం గౌరీ పాయి మాం పాయి మాం పాయి మాం పాయి మాం. గంధానంతరం అమ్మా లోకైక మాత వస్త్రం సమర్పయామి. అమ్మా లోకైక మాత పాయి మాం గౌరీ పాయి మాం పాయి మాం పాయి మాం పాయి మాం. వస్త్రం సమర్పయామి, కుంకుమం సమర్పయామి, నవధాన్యం సమర్పయామి, అక్షంతాం సమర్పయామి. అమ్మా లోకైక మాత పాయి మాం గౌరీ పాయి మాం. నానా రకాల పుష్పం.
చూడు ఎత్తు.
సాయి గడ రెండు తులసి దళాలు తీసి.
ఓం గణపతి నమః త్రిపురా త్రిపురా త్రిపాదోత్రిపుర. ఓం త్రియాది పరాశలోక్యన్మాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అమ్మా భవనమ్మా. ఓం గణపతి నమః త్రిపురా త్రిపురా త్రిపాదోత్రిపుర. ఓం శ్రీ ఆది పరాశలోక్యన్మాత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అమ్మా.
గం గణపతయే నమః. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. ఓం శ్రీ ఆదిపరాశక్తి లోకజనని మాతే నమః. ఓం
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
దత్తా దిగంబరాయ हो कावडी मला देखु जावो. दत्ता दिगंबराय हो कावडी मला देखु जावो. दत्ता दिगंबराय हो कावडी मला देखु जावो. दत्ता दत्ता बोल रे ब्रह्मानंदी डोल रे. दत्ता दत्ता बोल रे ब्रह्मानंदी डोल रे. అందరి ఏ రకంగా అయితే ఒక సర్వ సృష్టిని ఏమంటున్నాడు దత్తాప్రభు? ఎందుకు అవతరించిండు దత్తాత్రేయుడు నగ్నంగా? ఏమన్నాడు? బరబత్తల దత్త అంటేనే దిగంబరం అంటే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఏమంటున్నాడు? నేను దిగంబరంగా ఉన్నా. ఏమి ఒకరు ఏమంటాడు? ఒంటి మీద నూలు పోగు లేకుండా దిగంబరంగా ఉన్నా. వస్తే బత్తలా, పోతే బత్తలా, వస్తే బత్తలా?
వస్తే బత్తల, పోతే బత్తల.
ఒంటి మీద నూలు లేకుండా పోయేటప్పుడు అంతే, వచ్చేటప్పుడు అంతే. అందుకని తల్లి గర్భం నుండి ఏ రకంగా అయితే సతీ అనసూయ, ఇంకోరు అత్రి మహామునికి ఏ రకంగా అయితే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి భూమి మీద కాలు పెట్టిండో, ఎందు గురించి పెట్టిండు? కామ, క్రోధ, లోభ ఈ మూడు ఉండొద్దు. ఎవరికి ఏముండదు? కామము, క్రోధము, లోభం, ఇవి చాలా డేంజర్ మూడు. ఏమేమి ఉంటా? కామం అంటే ఏంటిది? కోరికలు, రతి. ఇంకా కామ, క్రోధం అంటే కోపం. ఇప్పుడు 100 లక్ష రూపాయలు పెట్టి 2 లక్షలు పెట్టి కూడా పండుగ చేసి, "ఏయ్, ఏం తింటున్నావు?
అంటే నేను చేసిన పండుగ అంతా వృధా అయిపోయింది. అవునా కదా బిడ్డ? మంచిగా వింటురా? మంచిగా వినురా? ఈ దత్తాత్రేయ పూజలు చేసుకోవడం కాదు, వినాలి. ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, అత్త అంటే ఏంది, మామ అంటే ఏంది, భర్త అంటే ఏంటి, భార్య అంటే ఏంటి, ఇలా అత్త మామ అందరూ అన్నదమ్ములు అంటే ఏంది, ఆరాలు ఏంటి తెలుసుకోండి బిడ్డ. ఈ యొక్క ధర్మ ప్రచారం చేయడానికి దిగంబరంగా ఉద్భవించిన ఆది దత్తాత్రేయ నేను ఆదిశక్తిని. నేను ఎట్లున్నా కింది నుండి ఎట్లా పాతాళ నుండి పరలోకం వరకు ఉన్న ఆదిశక్తిని నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే విధంగా తల్లి ఏ రకంగా అంటున్నా, నేనేం పూసుకున్నా, ఏం పూసుకున్నా అక్కడ దిగంబరంగా దత్తాత్రేయ ఏం పూసుకుంటున్నాడు? భస్మాన్ని. నేనేం పూసుకుంటున్నా? కాసాల గడ్డల బుడిదిని. నేను త్రిదళ శక్తి స్వరూపిని. ఏ రకంగా అయితే త్రిమూర్తులను పుట్టించి, ఏ రకంగా అయితే అలనాడు ఈనాటి కూడా యుగ యుగాల కూడా ఏ రకంగా అయితే భూమి మీద పుట్టి, ఏ రకంగా అయితే దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు ఉద్భవించిన కూడా అలనాటి నుండి ఈనాటి వరకు కూడా యుగ యుగాలు నడుపుతున్నా, తరతరాలు నడుపుతున్నా, వంశ వంశాలు నడుపుతున్నా. కానీ బుద్ధి జ్ఞానం మనుషులకు వస్తుందా? మేమున్నోళ్ళం, ఉన్నోళ్ళం, మేమున్నోళ్ళం. ఇలా బంగారు గొలుసులు వేసుకొని బంగారు ఉంగరాలు గింగరాలు పెట్టుకుని the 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 ఎట్లకెళ్ళి వచ్చినా కూడా బంగారు ఉంగరాలు, ఏడికెళ్ళి భూదేవి వచ్చింది కూడా, ఏడికెళ్ళి ఆకాశం వచ్చింది కూడా, ఏడికెళ్ళి గాలి వాన నీరు, ఈ యొక్క ఇంకోటి కూడా అగ్ని ఏడికెళ్ళి వచ్చినాయి, ఏడికెళ్ళి అయ్య సొత్త అమ్మ సొత్త కూడా, ఏడికెళ్ళి వంట అవుతుంది, ఏడికెళ్ళి గిన్నెలు వచ్చినాయి, ఏడికెళ్ళి గాలి పీల్చుకుంటున్నావు, ఏడికెళ్ళి భూమి ఏ దేని మీద నడుస్తున్నావు, ఎవరు గర్భంలో పుట్టినావు, ఇవన్నీ మనుషులు కూడా మానవులు. ఇలా ఏంది మేము ఉన్నోళ్ళం లేనోళ్ళం, ఉన్నోళ్ళం లేను, కుల మత వర్గ భేదం లేదు. దగ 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 ఆడే తందనాలు ఆడుతున్నారు ఆయన ఎట్లా గజ్జ కట్టి టక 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 ఎట్లా శివతాండవం చేసినట్టు చేస్తున్నారు అందరూ. అందుగురించి వినాశకాలే విపరీత బుద్ధి. రెండు తాబేలు పెడుతున్నప్పుడు అక్కడిక్కడ ఇప్పుడు ఎవరు అత్త కోడలు ఇద్దరు పెడుతున్నారు, పద్మమాత కళావతి మాత. ఇలా గురు శిష్యులతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నా కూడా ఇలా దత్తప్రభు పండుగ అందుగురించి ఎవరు రాని వచ్చిన వాళ్ళే మోక్షం అంటే కూడా ఎంతమంది రావాలి పండుగ? 10 మంది చాలు. పనికిరాని చుట్టాలు ఎంతమంది ఉన్నా ఎంటకలు పనికిరాని ఎంటకలు ఉంటే ఉష్ణ ఎంటకలు ఉంటే జడకు వస్తాయి. అందుగురించి జడ ఎట్లా వేసుకున్నారు? లక్ష్మి, సరస్వతి, పార్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. అందుగురించే నాగుల పడగ చుట్ట చుట్టి పడిగే పెడతారు. అందుగురించి కొప్పు మీద పడిగే జడ మీద. అందుగురించే వడ్డాణం నడుము ఏమంటారు? నడుము చూడు నడుము అందం చూడు, ముక్కు చూడు ముక్కు అందం చూడు, బొట్టు చూడు బొట్టు అందం చూడు అంటారు. ముక్కు ఎట్లా అంటారు? అందుగురించే కంకణం చూడు కంకణ అందం చూడు అంటారు. అందుగురించి ఆడదాని అయి ఆదిశక్తిని నిలువెత్తున ఈ యొక్క దగ్ధం మిగతంది కూడా నాలుగు చూస్తున్న ఆదిశక్తిని కూడా అది మటుకు తప్పది తప్పది తప్పది. రాబోయే రోజులు అందరికీ బాగాలే కూడా. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, ఆనాడిని ముంచుతాం ఈనాడిని ముంచుతాం అందరిని ముంచుతాం మేము మునుగుతాం అంటారు. ఏమంటారు? దిగంబర దిగంబర, ఈయన ముంచుతాం ఆయన ముంచుతాం మేము నిండా మేము కూడా మునిగిపోతాం. దిగంబరుడు ఏమంటుంటా? దత్తప్రభు దగ్గర పోతున్నారు గాణగాపురం, ఓ మేము 108 సార్లు పోయినాం, మేము 100 సార్లు పోయినాం, మేము అయ్యప్ప మాల 108 సార్లు పోయినాం, శివమాల 108, సొప్పన బ్రాహ్మణ జప్న పారాయణ लोग अपना नहीं बेटा, मंडी में कहता हूँ, अच्छा दलाली धंधा अच्छा बोलते। అంటే నేను ఎవరిని అందరూ కూడా చేరి నేను ఉత్తరంగా నీళ్ళల్లో అచ్చం పాలు మరగాయి. నాకు ఏం చేయాలి? కొన్ని ఏం వేయాలి? నీళ్ళు ఎలా పాలు వేయాలి? పాలల్లో నీళ్ళు పోయాలి. బంగారం చేయాలంటే ఏం చేయాలి? దాంట్లో జర ఏం కలుపుతారు? రాయి కలపాలి. అందు గురించి నేను ఏమంటా, కలపండి, అబద్ధం ఆడండి. ఎప్పుడు ఆడాలి అబద్ధము? నువ్వు పుట్ట గురించి ఆడుతున్నావు, ఆడు. కానీ గుడిని మించా, గుడిలో లింగాన్ని మించా అంటే ఏ దేవుడు ఒప్పుకోడు, ఏ దగ్గర, ఏ అల్లా ఒప్పుకోడు, ఏ యేసు ప్రభు ఒప్పుకోడు, ఏ మతం ఒప్పుకోదు బిడ్డ. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు భార్య పిల్లల గురించి ఎంత కష్టపడుతున్నా, ఎదుటోళ్ళ మంచిగా వినండి అందరూ మీరు, ఎదుటోళ్ళ గుట్టు నిన్ను కొడితే నేను అయ్యని కొడితే అయ్యని కొడితే అందరిని కొడితే నేను రానుండదు. పొట్టోడైతే పొడుగోడు, పొడుగోడైతే నేను కూడా కాళికా స్వరూపంతో నవదుర్గా స్వరూపం నవగ్రహాల కష్టాలు పడుతున్నా. అందు గురించి కష్టాలు అందరికి వస్తున్నాయి. అష్టలక్ష్ములై ఇస్తున్నా, నవగ్రహాలై కష్టపడుతున్నా, నవదుర్గని ఖండిస్తున్నా, ఆదిశక్తిని ఏలుకుంటున్నా బిడ్డ. అది కూడా గుర్తుపెట్టుకో బిడ్డ. అందుకే కష్టే నష్టే ఫలితే తర్వాతనే మోక్ష మార్గం వస్తుంది. కష్టం పంట వేస్తారు, కష్టపడి పంట దున్నుతారు, వేస్తారు, చేస్తారు, కష్టే నష్టపోతుంది. కష్టే నష్టే ఫలితే. ఇంట్లోకి వచ్చింది లాస్ట్లో బియ్యము, దానికి మోక్షే. దేవుని పెట్టి ఏం చేస్తారు? ఇంత పరమాన్నం పెట్టి దేవునికి మొక్కుతారమ్మా, నాకు లభించిన ఈ గింజలకు పరమాన్నం మీకు ఇస్తున్నా, నేను సంపాదించిన కష్టార్జితం మీకు పెడుతున్నాను. అందు గురించి బిడ్డ నేను ఏమంటున్నా, ఎన్ని పండుగలు చేస్తున్నా మార్పు రాంది, నేను ఏం చేయలేరు. అదొక్కటి గుర్తుపెట్టుకుంటా. ఇలా ఎందు గురించి, ఇక్కడ అందరూ గురించి ఎందు గురించి కూర్చున్నా బిడ్డ, నిమ్మడంగా అర్థమవుతుందా బిడ్డ అందరికీ?
అది కదిలి అన్న.
ఇంటా బిడ్డ?
కదిలినాడు, కదిలి. వస్తలేదు.
ఇంటా బిడ్డ? అందరికి ఏమన్నా బిడ్డ, మీరు ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం కావాలంటే ఏం చేయాలి మీరు అందరూ?
కదిలి.
ఏం చేయాలి బిడ్డ? మీరు అందరూ ఏం చేయాలి బిడ్డ? నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటే ఏం చేయాలి? ధర్మపరంగా నడవండి బిడ్డ. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అని. అవునా కాదా బిడ్డ? నాతిచరామి. భార్య భర్త మెడలో, భార్య ఎప్పుడైతే ఒక పుణ్య స్త్రీ, ఒక పుణ్య కన్య, ఒక పుణ్య స్త్రీ మెడలో తాళి, ఇవాళ ఎన్ని తాళీలు కడుతూ? మూడు మూడు తాళీలు. ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు పెళ్ళాలు, నలుగురు నలుగురు పెళ్ళాలు. కానీ ఇది బ్రహ్మంగారు చెప్పినారు అన్నాడే, ఏంది ఏడుగురికి ఏడుగురు ఏడ్చినట్టు. అందు గురించి ఏడుటోనికి ఏడుగురు, మోసేటోనికి ఆడదానికి ఏడుగురు. ఏం కలియుగం మేము సనాతన ధర్మం అండి, మేము జై శ్రీరామ్ అంటామండి, మేము చేసే పనులన్నీ చేస్తామండి, రాత్రి బగ్గ తాగుతామండి, బోర్ల బొక్కలు వేస్తామండి, మేము హిందూ సంప్రదాయం అండి, మేము చాలా హిందువులమండి. ఏమంటారు బిడ్డ? మేము బెజవాడ బండి. మళ్ళీ సత్తులు పలుకుతురు అందరూ. ఏడవస్తున్నారు మిమ్మల్ని చూసి అందరు కిలకిల కిల నవ్వుతూ. ఇలా ప్రపంచం అంతా చూడడానికి ఇలా నరేంద్ర మోదీ, యోగి ఆదిత్యనాథ్, ఇలా ఎంతమంది ఋషులు, మునులు, పుంగవులు, నాగబాబాలు, ఇలా ఎంతమంది తపస్సు చేస్తున్నారు కలియుగాన్ని ఆపడానికి. అర్థమవుతుందా ఒక్కరికి? నా కొడుకుని అడవిలో తెచ్చిన వాళ్ళు రాకున్నా ఇలా ఊరు ఊరు కట్టే యావత్తు ప్రపంచం కట్టి శక్తి పీఠాలు జ్యోతిర్లింగాలు తీసుకొచ్చిన పూర్ణ కుంభాన్ని పెట్టుకొని ఇలా కలశాలు పూజ చేస్తున్నాడు. అర్థమైందా? ఊరోడు కానీ, పాలోడు కానీ, బయటోడు కానీ, వాడు కానీ ఎవరు రాకుండా నేను ఎందు గురించి కూడా నిత్య కళ్యాణ ఋషులు ఏం చేస్తారు? ముక్కు మూసుకొని లోక కళ్యాణార్థం తపస్సు చేస్తున్నారు. అయ్యో, ఈ భూమి కదలదు, ఈ మూల కదలదు, ఆ మూల కదలదు, సునామీలు రావద్దు, భూకంపాలు రావద్దు, ఇది రావద్దు, అది రావద్దు, పంచాయతీ కావద్దు, ఏది కావద్దు అని మీరందరూ ఏం చేస్తున్నారు? తాగి తిని తందనాలు ఆడుకుంటా మేము సంపాదించింది, మేము ఆట ఆడింది ఆట, పాడింది పాట. ఒక్కొక్క డొక్కలు తీస్తాం ఎట్లా? డొక్క నార డొక్కలు ఆదిశక్తి చీల్చిన పర్ర ఏ రకంగా అయితే ఎవరు కూడా, ఎవరు చీల్చిండు? హిరణ్యకశిపుని ఎవరు చీల్చిండు కూడా? చంద్రలక్ష్మి. ఇంకా భీముడు ఎప్పుడు చీల్చిండు? ద్వాపరయుగంలో. ఆయన ఎప్పుడు చీల్చిండు? హిరణ్యకశిపుడు ఎప్పుడు? కృతయుగం. త్రేతాయుగంలో రాముడు. ఇంకా ద్వాపరంలో ఎవరు చీల్చారు?
జరాసంధుడు.
జరాసంధుడు ఎవరు చీల్చారు? భీముడు. ఇప్పుడు నేను కూడా చీల్స్తా మీరు అందరూ. అంటే ఒక్కొక్కరు అంటున్నారు బిడ్డ, ఇప్పటికైనా మారండి బిడ్డ, సమయం ఆసన్నమైంది. కలియుగం అంతా lub dub lub dub lub dub. అందుగురించే దున్నపోతులు, ఈ మేకపోతులు మేపుతారుగా, ఎట్లా బలియడానికి? అమ్మ ఎల్లమ్మ పేరు మీద ఇచ్చిన, అమ్మ నేను మా యేసు ప్రభు పేరు మీద ఇచ్చిన, ఈ యొక్క దర్గా మీద ఇచ్చిన, ఆ మీద ఇచ్చిన, అట్లా మీకు కూడా తినురు తాగు తందనాడు కూడా ఆడింది ఆట పాడింది పాట. మంచిగా ఆలోచించరు కూడా దేవుని గురించి. మూడు నాలుగు ముచ్చట ఇది. ఈ యొక్క తనువు ఎందు గురించి వచ్చింది కూడా? గత జన్మ కర్మ అనుభవించి మంచి కార్యక్రమాలు చేసుకొని నలుగురికి మంచి మేలు చేసుకొని పోవడానికి వచ్చిన ఈ తనువు. అర్థమవుతుందా? ఈ యొక్క తనువును అందరూ ఏం చేస్తారు కూడా? ఆటలు పాటలు ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. ఇంకెన్ని రోజులు ఎంజాయ్ చేస్తారు కూడా? ఎవడైతే దుర్వినియోగం లక్ష్మీదేవిని చేస్తున్నాడో వాని చేత మళ్ళా తరతరాలు. అందు గురించి మీరు అందరూ అంటారు, మేము గరీబ్ ఉన్నాం, మాకేం లేదు, మాకున్నది. అందు గురించి అంటారు కూడా తరతరాలు యుగ యుగాలు మీరు యోని 84 లక్షల యోనులకి పుట్టి పోగొట్టుకున్నాయి. ఇప్పుడు ఎవరైతే అనుభవిస్తున్నారో గత జన్మలో చేసుకున్న పుణ్యాల వల్ల ఇవాళ అనుభవిస్తున్నారు బిడ్డ. ఈ యొక్క పుణ్యాలు పోయినాయా? మళ్ళా కిందికి అడుగు పడ్డరా, కిందికి వెళ్ళి మీది ఎవరు అదొకటి గుర్తుపెట్టుకోరు బిడ్డ. ధర్మాన్ని కాపాడండి. దత్త ప్రభు చెప్పినా, యేసు ప్రభు చెప్పినా, అల్లా చెప్పినా, నేను చెప్పినా, ఎవరు చెప్పినా, ఏ కరోనా వచ్చినప్పుడు ఏ ప్రభు అని కాపాడిండు ఎవరిని? ఎవరు కాపాడిండు? మీ ధర్మము మిమ్మల్ని కాపాడింది. మీ ఆరోగ్యం మహాభాగ్యం అన్న బిడ్డ. Health is first, first health is health, wealth is health. Health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. కాదు, నేను ఏమంటాను, మహాభాగ్యమే ఆరోగ్యం. మహాభాగ్యం కావాలంటే ఏం చేయాలి? పొద్దున్నే లేవాలి, మంచిగా లేవాలి, యోగా చేయాలి, ఓంకారం చేయాలి, మంచిగా చేయాలి. లేకుంటే క్లోజప్ వాడాలి. బాగా పొద్దున లేవద్దు, రాత్రి 2 గంటల దాకా మేల్కుండాలి, తెల్లారి 12 గంటలకు లేవాలి. మొగడు వండి పెట్టమంటే పెళ్ళం వండాలి, పెళ్ళం వండితే మొగడు, పెళ్ళం మొగడు ఇంట్లో వండి పెట్టాలి, పెళ్ళం డ్యూటీకి పోవాలి. వచ్చి చీపురు కట్టతో పెళ్ళం కొడితే ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అండి, మేము చాలా చదువుకున్న వాళ్ళమండి, నా పెళ్ళం కాఫీ పెట్టేదండి. మరి కొంతమంది మంచోళ్ళు అనుకో, కొంతమంది ఏం కూడా గుళ్ళకు వస్తే కొట్లాటలు, నా మొగుడు కొట్టిండు, నా పెళ్ళం కొట్టింది, ఇలా కొట్లాటలు. యాదే అట్లనే చూసిందని హీట్స్ కొట్టారు రెండు పని చేయకుండా. బుడంపల్లి అర్జున్ రెడ్డి ఊకుంటు ప్రాబ్లం చేయకుండా పని, ఆ పతాపడి కాదు, మీరు పేరు చెప్పగానే అట్లా. అప్పుడు ఇప్పుడు నువ్వు అంటే కుక్క అంటే ఇప్పుడు మొగడు కొడితే పెళ్ళం, పెళ్ళం కొడితే మొగడు తింటారు. ఎందు గురించి ముఖాలకు వచ్చింది మొగల మెదడు. కూడా సంపాదించి ఆనాడు కూడా కష్టపడ్డారు, ఈనాడు కూడా కష్టపడ్డారు. నేను అంత పెద్ద ఆదిశక్తి ఉందా? త్రిమూర్తులకు ఇంత పెద్ద శక్తులు కూడా త్రిమూర్తులకు తల వంచిందా కూడా? ఇలా ఆడవాళ్ళకి ఏమన్నా సిగ్గు, లజ్జ వగైరా ఏం లేదు. పెద్ద అత్తమ్మ వాళ్ళకి విలువించలేదు, ఏం విలువించలేదు. మేము ఏం సంపాదించారు? స్త్రీ శక్తులకు ఏం కావాలి? ఏం కావాలయ్యా? సమాన హక్కు, సమాన హక్కు.
మరి ఆడిది చేసిన పని మోడు చేస్తారా? మోడు చేసిన పని ఆడిది చేస్తారా? గండ చేసే పని గిన్నె చేస్తుందా? గిన్నె చేసే పని గండ చేస్తుందా? గిన్నెతో కలుపుతావా చారు? గండతో కలుపుతావా? మూర్ఖం తయారయ్యి కూడా భగవంతుడు కన్ను కాడ ముక్కు పెట్టు, ఈ కళ్ళు తీసుకొని ముడ్డి కింద పెట్టు, ముడ్డి తెచ్చి కళ్ళ కాడ పెట్టలే కూడా. మంచిగా ఆలోచించరు కూడా. సమాన కంటే ఏంటిది? భార్యకు భర్త ఇవ్వాలి, మర్యాద అందరు ఇవ్వాలి. భార్యకు భర్త ఇవ్వాలి, భర్తకు భార్య ఇవ్వాలి. అది సనాతన ధర్మం ఏమంటుంది? మీరు యుగ యుగాల సంధి నేర్చుకుని ఇదే కూడా. అత్రి మహాముని కూడా ఎంత కోపిస్తుందని ఏమన్నారు? త్రిమూర్తులు వచ్చి ఏమడిగారు కూడా? సత్యానికి ఏమడిగినావు? నిన్ను పరీక్షించడానికి వచ్చినాం. అంత పతివ్రత నారీ శిరోమణివై ఇలా విర్రగిస్తున్నావు. ఏడు మంది ఋషులు, సప్త ఋషుల్లో నేను అత్రి మహాముని భార్యని, నేను చాలా దివ్యాంగురాలని, నేను చాలా అందమైన దాన్ని, నేను అన్ని విధాలా శాసించగల శక్తి, త్రిమూర్తులు కూడా ఆటలాడించే శక్తి ఉంది నా దగ్గర అని ఎవరు సత్యాన్ని శాసించింది. గట్టిగా శాసించిన త్రిమూర్తులు ఎవరు? అట్లాంటి శక్తి ముగ్గురమ్మలకు, లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురమ్మలు. మీకంటే కూడా గొప్పది ఉన్నది ఒక ఆమె పుణ్యస్త్రీ అంటే కథ మీలాంటి వాళ్ళకి తెలియజేయడానికి ఈ కథ చెప్పింది కూడా నేను ఆదిశక్తిని. ఆ రకంగా అత్రి మహాముని భార్య వచ్చి అడిగారు, అమ్మా భిక్షాందే ఎట్లా, మాకు భిక్షాందే అంటే ఎట్లా పెట్టాలంటే మాకు భిక్షం పెడితే ఇట్లా తీసుకో మేము ఎట్లా పెట్టాలి, నగ్నంగా దిగంబరంగా రావాలి, మాకు దిగంబరంగా ఎక్కువ మాకు పెడితే మేము అందుకుంటాం, మాకు భోజనాలు పెట్టు, మాకు తిప్పి, మాకు ఏదైనా తాంబూలం ఇచ్చి పంపిమన్నారు. అప్పుడు ఏమన్నది, దిగంబరంగా ఇవ్వాలా సరే, నేను దిగంబరం ఎవరు వచ్చిరో నాకు తెలుసు అని బాగా తపోశక్తితో గ్రహించుకొని తన భర్తను మొక్కుకొని, అయ్యా భర్త, నాకు త్రిమూర్తులే పరీక్షించడానికి వచ్చారయ్యా, ఇలా యావత్తు ప్రపంచానికి తెలియజేయాలంటే నేనేంటిదో తెలియజేయాలయ్యా, నీ పేరు నా పేరు నిలబడాలంటే సృష్టిలో నేను చాలా కష్టపడుతున్నానయ్యా అని మొక్కుని త్రిమూర్తులను కూడా ముగ్గుని ఇట్లా భస్మం చేసేసింది. భస్మం చేసిందా ఏం చేసింది? చిన్నపిల్లలను చేసింది. అట్లా వెతుకుంటాను చేసినాక ఆ రకంగా చేసుకొని ఉయ్యాల పాటలు పాడింది, తినబెట్టింది, తాగబెట్టి త్రిమూర్తులు ఎక్కడ పోయారు? అంధకారం అవుతుంది. త్రిమూర్తుల శక్తితో ఏమేమి అయిపోయినాయి అప్పుడు? సృష్టి, స్థితి, లయ మూడు అయిపోయినాయి. అంటే టైం అయింది, టైం పోతారు, కూర్చో కూర్చో. సృష్టి, స్థితి, లయ మూడు అయిపోయినాయి. ఏం చేయాలి? సీఎం లేడు, పిఎం లేడు, రాష్ట్రపతి లేడు. ఎట్లయితే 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 అంటే అందరూ అంటారు, గడగడలాడుతూ అందరూ వచ్చారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి అందరూ వచ్చి, అమ్మా యా అమ్మా సతీ అనసూయ, నీ అంత సత్వికురాలు సాత్వికురాలు లేదు తల్లి, నీ యొక్క పతివ్రత ధర్మం లేదు తల్లి, అమ్మా తప్పైంది, మా భర్తను మాకి లేకుంటే ఇలా నారదులు అందరూ దేవాలు దేవతలు అందరూ వచ్చి ఇలా అష్ట దిక్పాలకురాలు అందరూ పేరు పేరు అందరూ వచ్చి మొక్కి తర్వాత ఈ యొక్క దత్తాత్రేయ స్వామి తీసుకొని పోయింది. అందుగురించే నేను ఏమంటా బిడ్డ, ఎన్నో కథలు.
నాడు గలిగే జగములేలే ముగ్గురు మూర్తులు చంటి పాపలు కాగా మా ఇంట ఊయలలుగా శ్రీకృష్ణయ్య లీలా మృగం చౌబాల గోపాల బాల బాల నిద్రపోవయ బంగారు తొట్టేల కుందనము మేళాల. లాలి శ్రీకృష్ణయ్య లీలా మృగం చౌబాల గోపాల బాల బాల నిద్రపోవయ. రూపైన రుక్మిదేవి కావాలనా నీకు, రూపైన రుక్మిదేవి కావాలనా నీకు. లాలి శ్రీకృష్ణయ్య లీలా మృగం చౌబాల గోపాల బాల బాల నిద్రపోవయ బంగారు తొట్టేల కుందనము మేళాల. చక్కాని ఆయన సత్యభామ కావాల. లాలి శ్రీకృష్ణయ్య లీలా మృగం బాల గోపాల బాల బాల నిద్రపోవయ. అమ్మా ఆవుల బాలుడానవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడానవే. ఆవుల బాలుడానదా గోపాలకృష్ణ అయోధ్య రాముడానదా. ఓయమ్మ ఓయమ్మ నన్ను కుప్పి కుతుల జేడలయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుప్పి కుతుల జేడలేచదా గోపాలకృష్ణ.
త్రిమూర్తులు పుట్టాలి, ప్రపంచాన్ని ఏలుకోవాలనుకుంటున్నారు. త్రిమూర్తులే పుట్టాలి, లేకుంటే ప్రపంచం ఆగదు ఇప్పుడు.
ఆయన వాడుతుండు, ఆయన.
ఆగు, ఆగు, ఆగు.
ఆయన వాడుతుండు.
కొట్టు, కొట్టు.
మంచిగా గుద్దుర్రి, గుద్దుర్రి, గుద్దుర్రి.
చెప్పు. మంచిగా అమ్మవారు పుట్టాలి, శక్తిమంతులు పుట్టాలని మొక్కురు కూడా. ఈ షుగర్లతో, ఈ బీపీలతో ఊగేటోళ్ళు కాదు. మీరు ఏం చేయాలి? షుగర్లు బీపీలు పోవాలంటే ఏం చేయాలి? మంచిగా తినాలి, వండుకోవాలి బిడ్డ, పని చేయొద్దు, ఒక్క పని చేయాలి. మన మూలకు వండాలి, పొద్దుగాల డాక్టర్ దగ్గర నాలుగు సూదులు తీసుకోవాలి. అంటే నవ్వుతున్నారు బిడ్డ, కష్టపడాలి.
ఆ ముచ్చట చెప్తా ఉంటే వాళ్ళకి అర్థమైతలేదు. నువ్వు రోజు
అర్థమైతలేదు. నేను చెప్పింది అర్థమైతలేదు. బాగా సినిమా పాట పెట్టి డీజే ఇట్లా మైసిగండి కాడ ఇదే పూజ చేసి తీర్మానం ఏంటి నా యాడ రోజు పులికలు పెడతానా అందరూ మా దారి మైసమ్మో మైసమ్మ అంటే ఏం ముందు బావ అక్క వదిన ఏం సంతోషం. ఇక్కడ ఊరికి ఎప్పుడు పోతాం మేము? ఊరికి స్వామి ఏమో చెప్తున్నా, నాకేం అర్థమవుతుంది అంటే చెవిటోనికి శంఖం ఊదిన ఇప్పుడు ఏమవుతామంటే కలియుగం అంతా చెవిటోళ్ళు అయ్యారు. శంఖం ఊదిన ఏమో అర్థమవుతుంది. శుభం బిడ్డ, శుభం. బయట.